ప్రభునందు ప్రియమైన వారలారా, నేటి ఉదయకాలము కీర్తనల గ్రంథంలో నుండి పదిహేడవ కీర్తన ధ్యానపూర్వకంగా ధ్యానించుకుందాం. నేను మీకు ఇదివరకు తెలియజేసినట్లుగా నా ట్రాన్స్ఫర్ని బట్టి బూరుగుపల్లి అనేటువంటి ఒక ప్రాంతంలో, మెదక్ సమీపంలోని ఒక గ్రామంలో పరిచర్య చేయడానికి వచ్చి ఉన్నాను కనుక కొంత ప్రయాణాలు, కొంత పనులను బట్టి ఉదయకాలమే వాక్యము మీతో షేర్ చేసుకోవడానికి వీలు కలగట్లేదు. దయచేసి అర్థం చేసుకోగలరని మనవి చేస్తున్నా. ప్రార్థించుదాం. కనికరం గల ప్రభువా, వాక్యం ద్వారా మాతో మాట్లాడమని యేసు పరిశుద్ధ నామమున ప్రార్థిస్తున్నాం, ఆమెన్. ప్రియమైనటువంటి వారలారా, కీర్తనకారుడైనటువంటి దావీదు గారు చేస్తున్నటువంటి ఒక ప్రార్థన, ప్రభువా ఇదిగో నా ప్రార్థన ఆలకించు, నా ప్రార్థనకి చెవియొగ్గుము. ఈ ప్రార్థన కపటమైనటువంటి నాలుక నుండి రాలేదు, ఇది నిజాయితీ కలిగినటువంటి ప్రార్థన. అయితే ఇక్కడ ఒక పెద్ద అనుమానం మనకు రావాల్సింది ఏంటంటే, ఎటువంటి ప్రార్థనను ప్రభు జవాబిస్తారు, ఎటువంటి ప్రార్థనకు ఫలితం దొరుకుతుంది? కపటత్వంతో చేసినటువంటి ప్రార్థనలకు జవాబు దొరుకుతుందా? కపటత్వంతో చేయబడినటువంటి ప్రార్థనలకు విలువ ఉందా? ఈ ఆలోచన కలిగినప్పుడు మనము ఏమి ఆలోచన చేయాలంటే, ఇటువంటి ప్రార్థనను దేవుడు అంగీకరిస్తూ ఉన్నారా? ఒక సందర్భాన్ని మనం వాక్యంలో నుంచి జ్ఞాపకం చేసుకుందాం. యేసు ప్రభుల వారు పుట్టుగుడ్డివాడైనటువంటి ఒక వ్యక్తిని స్వస్థపరిచినప్పుడు అక్కడ ఉన్నటువంటి సమాజ మందిరపు అధికారులు అతన్ని ప్రశ్నిస్తూ ఉన్నారు, నిన్ను ఎవడు స్వస్థపరిచినాడు, అతడు ఎటువంటి వ్యక్తి అని అడుగుతా ఉన్నారు. అతడు తెలుసుకొని యేసు ప్రభుల వారు అని చెప్పిన తర్వాత యేసు ప్రభుల వారు అని చెప్పిన తర్వాత వాళ్ళు అతడు మంచి వ్యక్తి కాదు, పాపాత్ముడు అని ఈ రీతిగా అనేకమైనటువంటి నిందలు, చటమాటలు ప్రభు గురించి పలుకుతూ ఉంటారు. అప్పుడు ఈ పుట్టుగుడ్డివాడైనటువంటి వ్యక్తి అంటుండు, నీతిమంతుడైన వాని ప్రార్థన దేవుడు వింటాడు, నీతిమంతుడు కాకపోతే ప్రార్థన వింటాడా దేవుడు? చూడండి, కన్ను లేని వ్యక్తి దేవాలయం దగ్గర అడుక్కుంటూ జీవనం గడుపుతున్నటువంటి ఒక వ్యక్తి తన జీవితంలో గ్రహించిన ఒక సత్యం ఏంటంటే, దేవుడు నీతిమంతుల ప్రార్థన వింటాడు. అవినీతిమంతులు ఈ రీతిగా అద్భుతాలు చేయగలుగుతారా? వారు ఇటువంటి మేలు దేవుని నుంచి పొందగలుగుతారా? ఎవరైతే నీతిమంతుడైన వ్యక్తి ఉన్నాడో అతడు మాత్రమే ప్రార్థన చేసి దేవుని మేళ్లను పొందుకొనగలడు. ఇతరులు ఇవి చేయుట వారికి సాధ్యమైనవి కావు అనే అభిప్రాయాన్ని వ్యక్తం చేస్తూ ఉన్నాడు. దావీదు రాజు కూడా దేవునితో ప్రార్థన చేస్తూ తన పక్షంగా తన సమస్యను, తన కష్టాన్ని, తన బాధను ప్రభుతో మొరపెడతా ఉన్నాడు. ప్రభువా, ఇదిగో నా బాధ మీరు వినండి, నా కష్టం మీరు వినండి, నా వ్యాజ్యాన్ని, నా కేసుని మీ ఎదుట ఉంచుతున్నా. అందులో మొదటిది, ఇది కపటత్వం నిండినటువంటిది కాదు. ఇది మోసపూరితమైన ప్రార్థన కాదు. ఇది హృదయంలో ఒకటి ఉంచుకొని ఇంకొకటి చేసే ప్రార్థన కాదు. ఇది నా జీవితం ఒకలాగుంటే నా మాటలు ఇంకొకలాగున్నది కాదు. నేను నిజాయితీతో చేస్తున్నటువంటి ప్రార్థన. నా పెదవులు నిజాయితీ కలిగినవి. ప్రియమైన వారలారా, ఈ దినాన అటువంటి మనసు, అటువంటి హృదయాన్ని ప్రభు మన నుంచి కోరుకుంటా ఉన్నాడు. కపటత్వమైన జీవితం కాక ప్రభువును ప్రేమించే జీవితం, నీతిగా నిజాయితీగా మాట్లాడగలిగే జీవితము, ప్రార్థనలో నీతి నిజాయితీ కనబడి ఆ రీతిగా చేసేటువంటి ప్రార్థనకు జవాబు దొరుకుతుంది. కనుక దావీదు గారు చెప్తున్నారు, నా ప్రార్థన ఆ రీతిగా ఉంది ప్రభు అని. కనుక ప్రియమైన వారలారా, నేటి ఉదయకాలము మన ప్రార్థనా జీవితము మాటలు ఎంత ప్రభావితం చేస్తాయో చూద్దాం. మన ప్రార్థనలను బట్టి మన మాటలు ప్రభావితమవుతున్నాయి, మన మాటల్ని బట్టి మన ప్రార్థనా జీవితం ప్రభావితమవుతుంది. కనుక అటువంటి మంచి జీవిత విధానం గురించి మనం ఆలోచన చేస్తూ మంచి ప్రార్థన జీవితం కలిగి మన మాటలు దేవునికి అంగీకారంగా అనేకులకు ఆశీర్వాదకరంగా ఉండే కృప దేవుడు కలుగజేయను గాక. ప్రార్థన చేసుకుందాం. కనికరం గల ప్రభువా, ఈ ఉదయం వాక్యం ద్వారా మాట్లాడినందుకు వందనాలు. మమ్మల్ని బలపరచమని మా ప్రభు రక్షకుడైన యేసు నామం నడి వేడుకుంటున్నాం తండ్రి, ఆమెన్.